Welcome back to hackwithpardhu. ఈరోజు టాపిక్లోకి వస్తే మీ ఫోన్ ఎంత సెక్యూర్గా ఉందో మీరే చెక్ చేసుకునేదానికి ఒక మెథడ్ అయితే చెప్తా చూడండి. వీడియో మాత్రం ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసుకోండి. ఏం లేదు, సింపుల్గా గూగుల్ ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేసి అక్కడ పైన 3 డాట్స్ అయితే కనిపిస్తుంటాయి టాప్ కార్నర్లో, అదైతే క్లిక్ చేసి గూగుల్ ప్లే ప్రొటెక్షన్ అనేది ఆన్లో ఉందా ఆఫ్లో ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నా అంటే ఏదైనా మాల్వేర్ అండ్ వైరస్ ఇన్ఫెక్ట్ అయినప్పుడు ఫస్ట్ జరిగే పని గూగుల్ ప్లే స్టోర్లో గూగుల్ ప్రొటెక్షన్ అనేది అయితే ఆఫ్ అవుతుంది. ఎందుకంటే గూగుల్ ప్రొటెక్షన్ అనేది మన ఫోన్లో ఉన్న ప్రతి ఒక్క అప్లికేషన్ అండ్ యాప్ని అది మన సర్వేలెన్స్లో అయితే పెట్టుకుని ఉంటుంది. అలా ఏదైనా అన్అథరైజ్డ్ యాక్టివిటీస్ అయితే జరగకుండా ఉంటుంది దానిలో ఉండే. సో మీరు గమనించే ఉంటారు, మీరు ఏదన్నా క్రోమ్లో మూవీస్ అండ్ ఏదన్నా సంథింగ్ చూస్తున్నప్పుడు సమ్ యాడ్స్ అయితే డిస్ప్లే అయ్యి దానిపైన ట్యాప్ చేసిన వెంటనే వేరే పేజ్కి అయితే రీడైరెక్ట్ అయ్యి అక్కడ ఏదైనా పాపప్స్ అయితే వస్తుంటాయి, డౌన్లోడ్ క్లీనప్ అనేసి. సో మీరైతే నమ్మి వాటిపైన అయితే క్లిక్ చేశారంటే మీ ఫోన్లో ఏదో ఒక మాల్వేర్ అండ్ వైరస్ అనేది అయితే డౌన్లోడ్ అయిపోతుంది. అది మీరు ఎంత వెతికినా అయితే కనిపించదు. సమ్ టైమ్స్ మీ ఫోన్లో ఆటోమేటిక్గా యాడ్స్ అనేది అయితే డిస్ప్లే అవుతుంటాయి.